ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము ఇరువది నాలుగవ అధ్యాయం. బాబా హాస్యము, చమత్కారము, శనగల లీల. హేమాడ్పంత్, సుధామ, అన్నా చించణీకర్, మావిశీ బాయి కథలు. ప్రస్తావన. ఈ అధ్యాయంలో కానీ వచ్చే అధ్యాయంలో కానీ ఫలానిది చెప్పిదమన్నట్టు ఒక విధంగా అహంకారమే. మన సద్గురుని పాదములకు అహంకారమును సమర్పించిన గాని మన ప్రయత్నమందు జయమును పొందము. మనం అహంకార రహితులమైనచో మన జయము నిశ్చయము. సాయిబాబాను పూజించుటచే ఇహపర సౌఖ్యములు రెంటినీ పొందవచ్చును. మన మూల ప్రకృతి అందు పాతుకొని శాంతి సౌఖ్యములను పొందెదను. కాబట్టి ఎవరైతే క్షేమమును కోరెదరో వారు గౌరవాదరములతో సాయిబాబా లీలలను విలమ వినవలెను, మననము చేయవలెను. దీనిని నెరవేర్చినచో వారు సులభముగా జీవిత పరమావధిని పొందెదరు, తుదకు మోక్షానందమును పొందెదరు. సాధారణముగా అందరూ హాస్యము, చమత్కార భాషణమన్న ఇష్టపడెదరు కానీ తాము హాస్యాస్పదులగుట ఇష్టపడరు. కానీ బాబా చమత్కారం వేరు. అది అభినయంతో కూడినప్పుడు చాలా సంతోషదాయకంగాను నీతిదాయకంగాను ఉండేది. కావున ప్రజలు తాము వెక్కిరింత పాలైనప్పటికీ అంతగా బాధపడేవారు కారు. హేమాడ్పంత్ తన విషయమే ఈ క్రింద విధముగా చెల్ తెలుపుచున్నాడు. శనగల కథ. షిరిడీలో ఆదివారం నాడు సంత జరిగేది. చుట్టుపక్కల పల్లెల నుండి ప్రజలు వచ్చి వీధులలో దుకాణం వేసుకుని వారి సరుకులు అమ్ముచుండెడివారు. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మసీదు నిండుచుండెను. ముఖ్యంగా ఆదివారం నాడు క్రిక్కిరెసిపోచుండెను. ఒక ఆదివారం నాడు హేమాడ్పంత్ సాయిబాబా ముందు కూర్చుని బాబా పాదములొత్తుచు మనస్సునందు జపం చేయుచుండెను. బాబా ఎడమవైపు శ్యామ, కుడివైపు వామనరావు ఉండిరి. శ్రీమాన్ బూటి, కాకాసాహెబ్ దీక్షిత్ మొదలగు వారు కూడా నుండిరి. శ్యామ నవ్వుచు అన్నాసాహెబ్తో, నీ కోటుకు శనగ గింజలు అంటినట్లున్నవి చూడుము అనెను. అట్లనుచు హేమాడ్పంత్ చొక్కా చేతులు తట్టగా శనగ గింజలు నేలరాలెను. హేమాడ్పంత్ తన చొక్కా ఎడమ చేతి ముందు భాగంను సాచెను. అందరికీ ఆశ్చర్యము కలుగునట్లు కొన్ని శనగ గింజలు కిందికి దొల్లుట ప్రారంభించెను. అక్కడున్నవారు వానిని ఏరుకొనిరి. ఈ సంఘటనము హాస్యమునకు తావిచ్చెను. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపడిరి.
ఎవరికి తోచినట్లు వారు శనగలు చొక్కా చేతిలో నెట్లు ప్రవేశించి ఉండెను అని ఊహింపనారంభించిరి. శనగలు చొక్కాలో నెట్లు దూరి అచ్చట నిలువగలిగినవో హేమాడ్పంత్ కూడా గ్రహించలేకుండెను. ఎవరికిని సరి అయిన సమాధానం తోచక జవాబునివ్వనప్పుడు అందరును ఈ అద్భుతమునకు ఆశ్చర్యపడుచుండగా బాబా ఇట్లనియే, వీనికి తానొక్కడే తిన్ను దుర్గుణము దుర్గుణమొకటి కలదు. ఈనాడు సంత రోజు శనగలు తినుచు ఇక్కడికి వచ్చినాడు. వాని నైజము నాకు తెలియను. ఈ శనగలే దానికి నిదర్శనం. ఈ విషయంలో ఏమి ఆశ్చర్యమున్నది? హేమాడ్పంత్, బాబా, నేనెప్పుడూ ఒంటరిగా తిని ఎరుగను. అయితే ఈ దుర్గుణంను నాపై ఏలమోపెదవు? ఈనాటికి ఎన్నడును షిరిడీలోని సంత నేను చూచి ఉండలేదు. ఈ దినము కూడా నేను సంతకు పోలేదు. అట్లయినచో నేను శనగలను ఎట్లు కొనియుంటిని? నేను కొనునప్పుడు నేను కొననప్పుడు నేనెట్లు తినియుందును? నా దగ్గరనున్న వారికి పెట్టకుండా నేనెప్పుడూ ఏమీ తిని ఎరుగను. బాబా, అవును, అది నిజమే. దగ్గరున్న వారికి ఇచ్చెదవు. ఎవరునూ దగ్గర లేనప్పుడు నీవు గాని నేను గాని ఏమి చేయగలము? కానీ నీవు తినుటకు ముందు నన్ను స్మరింతువా? నేనెల్లప్పుడూ నీ చెంత లేనా? నీవేదైనా తినుటకు ముందు నాకు అర్పించుచున్నావా? నీతి. ఈ సంఘటనమున బాబా ఏమి చెప్పిరో జాగ్రత్తగా గమనించదము. పంచేంద్రియముల కంటే ముందే మనస్సు, బుద్ధి విషయానందం అనుభవించును. కనుక మొదలే భగవంతుని స్మరించవలెను. ఇట్లు చేసినచో ఇది కూడా ఒక విధముగా భగవంతునికి అర్పితమగును. విషయములను విడిచి పంచేంద్రియములుండలేవు. కనుక ఆ విషయములను మొదట గురునికి అర్పించినచో వాని అందు అభిమానము సహ సహజముగా అదృశ్యమైపోవును. ఈ విధముగా కామము, క్రోధము, లోభము మొదలగున వానిని గుర్చి వృత్తులన్నింటినీ మొట్టమొదట గురువునకు అర్పించవలెను. ఈ అభ్యాసమును ఆచరించినచో దేవుడు వృత్తులన్నీ నిర్మూలమగుటకు సహాయపడును. విషయములను అనుభవించు ముందు బాబా మన చెంతనే ఉన్నట్లు భావించినచో ఆ వస్తువును అనుభవించవచ్చునా లేదా అను ప్రశ్న ఏర్పడును. ఏది అనుభవించుటకు తగదో దానిని విడిచిపెట్టదము. ఈ విధముగా మన దుర్గం దుర్గుణములన్నీ నిష్క్రమించును. మన శీలము చక్కపడును. గురువునందు ప్రేమ వృద్ధి పొందును.
శుద్ధ జ్ఞానం మొలకెత్తును. ఈ జ్ఞానం వృద్ధి పొందినప్పుడు దేహబుద్ధి నశించి బుద్ధి చైతన్య ఘనమగు న లీనమగును. అప్పుడే మనకు ఆనందము, సంతృప్తి కలుగును. గురువునకు దేవునకు ఎవరు భేదమునెంచెదరో వారు దైవమునెచ్చటను చూడలేరు. భేదభావములన్నింటినీ పక్కకు త్రోసి గురువును దేవుని ఒకటిగా భావించవలెను. ఈ ప్రకారముగా గురుని సేవించినచో భగవంతుడు నిశ్చయముగా ప్రీతి చెందును. మన మనస్సులను స్వచ్ఛము చేసి ఆత్మసాక్షాత్కారమును ప్రసాదించును. క్లుప్తముగా చెప్పునదేమనా, మనము గురువుని స్మరించనిదే ఏ వస్తువును పంచేంద్రియములతో అనుభవించరాదు. మనస్సుని ఈ విధంగా శిక్షించినచో మనం ఎల్లప్పుడూ బాబాను జ్ఞప్తి అందుంచుకొనేదము. మనకు బాబా యందు ధ్యానం ఎన్నో రెట్లు వృద్ధి పొందును. బాబా సగుణ స్వరూపము మన కండ్ల ఎదుట నిల్చును. అప్పుడు భక్తి, వైరాగ్యము, మోక్షము మన వశమగును. మన మనస్సునందు బాబాను ఎప్పుడైతే నిలుపగలమో అప్పుడు మనము ఆకలిని, పిపాసను, సంసారమును మరచెదము. ప్రపంచ సుఖములందు గల అభిలాష నశించి మన మనస్సులు శాంతిని, ఆనందమును పొందును. సుధాముని కథ. పై కథ చెప్పుచున్నప్పుడే హేమాడ్ పంత్కు సుధాముని కథ జ్ఞప్తికి వచ్చెను. అందులో కూడా ఇదే నీతి ఉన్నది కనుక దానిని ఇక్కడ చెప్పుచున్నాను. శ్రీకృష్ణుడు, అతని అన్న బలరాముడు మరి ఒక సహపాఠి సుధాముడనువాడు గురువగు సాందీపుని ఆశ్రమంలో నివసించుచుండిరి. శ్రీకృష్ణ బలరాములను అడవికి పోయి కట్టెలు తీసుకుని రమ్మని గురువు పంపెను. సాందీపుని భార్య సుధాముని కూడా అదే పని మీద ముగ్గురి కొరకు శనగలిచ్చి పంపెను. కృష్ణుడు సుధాముని అడవిలో కలిసి ఇట్లనెను, దాదా, నాకు నీళ్లు కావలెను, నాకు దాహం వేయుచున్నది. సుధాముడు ఉత్త కడుపుతో నీరు త్రాగకూడదు కనుక కొంత తడవాగుట మంచిదనెను. కానీ తన వద్ద శనగలున్నవని కొంచెం తినుమని అనలేదు. శ్రీకృష్ణుడు అలసియుండుటచే సుధాముని తొడపై తలయుంచి గుర్రుపెట్టుచు నిద్రపోయెను. ఇది కనిపెట్టి సుధాముడు తన జేబులోని శనగలు తీసి తినుట ఆరంభించెను. హఠాత్తుగా శ్రీకృష్ణుడిట్లనియే, దాదా, ఏమి తినుచుంటివి? ఎక్కడ నుంచి ఈ శబ్దము వచ్చుచున్నది? సుధాముడిట్లనెను, తినుటకేమున్నది, నేను చలితో వణుకుచున్నాను, నా పండ్లు కటకటమనుచున్నవి, విష్ణు సహస్రనామము కూడా సరిగా ఉచ్చరించలేకున్నాను.
ఇది విని సర్వజ్ఞుడగు శ్రీకృష్ణుడిట్లనెను, నేనొక స్వప్నము గంటిని, అందులో ఒకడింకొకరి వస్తువులు తినుచుండెను. ఏమి తినుచుంటివి అని అడుగగా, ఏమున్నది తినుటకు మన్నా అనెను. అనగా తినుటకేమీయూ లేదని భావము. రెండవ వాడు తథాస్తు అనెను. దాదా, ఇది ఒక స్వప్నము, నాకివ్వకుండా నీవేమీ తినవని నాకు తెలియను. స్వప్న ప్రభావముచే నీవేమి తినుట తినుచుంటివి అని అడిగి తిని. శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడని గాని అతని లీలలను గాని తెలిసి ఉన్నచో సుధాముడట్లు చేసి ఉండడు. కాబట్టి అతడు చేసిన దానిని తానే అనుభవించవలసి వచ్చెను. శ్రీకృష్ణుని ప్రియ స్నేహితుడైనప్పటికీ అతని ఉత్తరకాలమందు గర్భదారిద్ర్యముచే బాధపడవలసి వచ్చెను. కొన్నాళ్లకు భార్య కష్టము చేసి సంపాదించిన పిడికెడు అటుకులు సమర్పించగానే శ్రీకృష్ణుడు సంతసించి ఒక బంగారు పట్టణమును అనుభవించుటకిచ్చెను. ఎవరికైతే దగ్గరున్న వారికి ఇయ్యకుండా తినే అలవాటు ఉన్నదో వారు దీనిని జ్ఞప్తి అందుంచుకొనవలెను. శృతి కూడా దీనినే నొక్కి చెప్పుచున్నది. మొదట భగవంతునికి అర్పించి ఆ భుక్తశేషమునే మనం అనుభవింపవలెను. బాబా కూడా దీనినే హాస్యరూపముగా యుక్తితో బోధి బోధించెను. అన్నా చించణీకరు మావి మావిసీబాయి. హేమాడపంత్ ఇచ్చట ఇంకొక హాస్య సంఘటనను, అందులో బాబా చేసిన మధ్యవర్తిత్వమును వర్ణించెను. దామోదర్ ఘనశ్యాం బాబరే ఉరఫ్ అన్నా చించణీకర్ అను భక్తుడొకడుండేవాడు. అతడు సరళుడు, మోటువాడు, ముక్కుసూటిగా మాట్లాడువాడు, ఎవరిని లక్ష్యపెట్టువాడు కాదు, ఉన్నదున్నట్లు చెప్పేవాడు, ఎప్పటిదప్పుడే తేల్చువాడు. బయటిని కఠినుని వలెను హఠము చేయవాని వలెను కనిపించునను వాడు మంచి హృదయం కలవాడు, నక్కజిత్తులవాడు కాడు. అందుచే బాబా వానిని ప్రేమించుచుండెను. అందరూ సేవ చేయునట్లే ఇతడు కూడా మధ్యాహ్నం బాబా ఎడమ చేతిని తోముచుండెను. కుడివైపు ఒక ముసలి విత వితంతువు వేణుబాయి కౌజల్గి అను ఆమె ఉండెను. ఆమెను బాబా అమ్మ అని పిలుచుచుండెను. ఇతరులు మావిసి బాయ్ అని పిలిచెడివారు. ఆమె కూడా బాబాను సేవించుచుండెను. ఈమెది స్వచ్ఛమైన హృదయం. ఆమె బాబా నడుమును, మొలను, వీపును తన రెండు చేతుల వేళ్ళు అల్లి దానితో నొక్కుచుండెను. ఆమె దీనిని అతి తీవ్రముగా చేయుచుండెను. బాబా వీపు, కడుపు కలిసిపోనట్లుగా కనిపించుచుండెను. ఇంకొక పక్క అన్న తోముచుండెను. మావిసీబాయి ముఖము క్రిందకు మీద కగుచుండెను. ఒకసారి ఆమె ముఖము అన్నా ముఖమునకు చాలా దగ్గరగా పోయెను.
హాస్యమాడు నైజము గలదగుటచే ఆమె ఇట్లనెను, ఓహో, ఈ అన్నా చెడ్డవాడు, నన్ను ముద్దు పెట్టుకొనుటకు యత్నించుచున్నాడు. ఇంత ముసలివాడైనప్పటికీ నన్ను ముద్దు పెట్టుకొనుటకు సిగ్గులేదా అనెను. అన్నాకు కోపం వచ్చెను. చొక్కా చేతులు పైకెత్తి అతడిట్లనెను, నేను ముసలివాడను దుర్మార్గుడననుచున్నావు, నేను వెర్రివాడనా? నీవే కలహమునకు కాలు ద్రోవుచున్నావు. అక్కడున్న వారందరూ ఈ ముసలివాండ్ర కలహమును చూచి నవ్వుచుంటిరి. బాబా ఇద్దరిని సమానముగా ప్రేమించువారు కనుక ఇద్దరిని ఓదార్చవలనని తలచి ఈ క్రింది విధముగా నేర్పుతో సమాధానపరచెను. బాబా ప్రేమతో, ఓ అన్నా, ఎందుకు అనవసరంగా గోల చేయుచున్నావు? తల్లిని ముద్దు పెట్టుకొనించో దానిలో ఔచిత్యమేమి అనెను. బాబా మాటలు విని ఇద్దరూ సంతుష్టి చెందిరి. అందరూ సరదాగా నవ్విరి. బాబా చమత్కారమునకు హృదయానందపూరితులైరి. బాబా నైజము, భక్తపారాయణత్వము. బాబా తన భక్తులను వారి వారి ఇష్టానుసారం సేవ చేయుటకు అనుమతించుచుండెను. దీనిలో ఇతరుల జోక్యం కలుగు కలిగి చేసుకొనుట బాబాకి ఇష్టము లేదు. ఒక ఉదాహరణనిచ్చెదము. ఈ మావిసిబాయియే ఇంకొకప్పుడు బాబా పొత్తు కడుపును తోముచుండెను. ఆమె ప్రయోగించు బలము చూచి ఇతర భక్తులు ఆతురపడిరి. వారిట్లనిరి, అమ్మా, కొంచెం మెల్లగా తోముము, బాబా కడుపులోని ప్రేవులు నరములు తెగిపోగలవు. ఇట్లనగానే బాబా వెంటనే లేచి కోపముతో సట్కాను నేలపై కొట్టెను. వారి కండ్లు నిప్పు కణములై ఎర్రనాయెను. బాబాను చూచుటకెవ్వరికీ ధైర్యం లేకుండెను. బాబా సట్కా చివరను రెండు చేతులతో పట్టుకొని పొత్తి కడుపులోనికి గుచ్చుకునెను. ఇంకొక చివరను స్తంభమునకు నాటించెను. సటకా ఎంతయు పొత్తి కడుపులో దూరునట్లు కానవచ్చుచుండెను. కొద్దిసేపటికి పొత్తి కడుపు పేలుననుకొనిరి. బాబా క్రమంగా స్తంభము వైపు పోవుచుండెను. అందరూ భయపడి భయపడిరి. ఆశ్చర్యముతోనూ భయముతోనూ మాట్లాడలేక మూగవాండ్ర వలె నిలిచిరి. బాబా తన భక్తురాలి కొరకు ఈ కష్టమును అనుభవించిరి. తక్కిన భక్తులు ఆమెను బాబాకు హాని లేకుండా తొమ్మమనిరి. మంచి ఉద్దేశముతో వారు ఆ మాటలు అనిరి. దానికి కూడా బాబా ఒప్పుకొనలేదు. వారి మంచి ఉద్దేశమే బాబాను కష్టంలో దించినందుకు వారు ఆశ్చర్యపడిరి. ఏమీ చేయలేక కనిపెట్టుకొని చూచుచుండిరి. అదృష్టముచే బాబా కోపం తగ్గెను. సటకాను విడిచి గద్దెపై కూర్చుండిరి. అప్పుడే అప్పటి నుండి భక్తులు ఇష్టానుసారం చేయన సేవ చేయనప్పుడు ఇతరులు జోక్యం కలుగ చేసుకొనరాదని నీతిని నేర్చుకొనిరి.
ఎవరి సేవ ఎట్టిదో బాబాకే గుర్తు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. ఇరువది నాలుగవ అధ్యాయం సంపూర్ణం.